హాయ్ ఫ్రెండ్స్, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. మొత్తానికి వాళ్ళ సికింద్రాబాద్ రైల్వే జోన్ లో మరొక ఫోర్టీన్ థౌసండ్ ప్లస్ ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. దీనికి సంబంధించి పర్టికులర్ డీటెయిల్స్ ఏంటో మనం షార్ట్ అండ్ క్లియర్ కట్ గా తెలుసుకుందాం, ఓకేనా? So let start our topic. మొత్తానికి సికింద్రాబాద్ తో పాటు అంటే సౌత్ సెంట్రల్ ఏరియాలో మనకు సికింద్రాబాద్, విజయవాడ, గుంటూరు తదితర ప్రాంతాల్లో రైల్వేలో ఖాళీల భర్తీకి ఫోర్టీన్ థౌసండ్ పై చిలుకు ఉద్యోగాల భర్తీకి ఈ నోటిఫికేషన్ రిలీజ్ చేశారండి. అయితే దీనికి సంబంధించి విద్యా అర్హతలు ఏంటి, నోటిఫికేషన్ పీడిఎఫ్ ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి అండ్ దరఖాస్తు చేసుకోవాలని చివరి తేదీ ఎప్పటి వరకు ఇచ్చారంటే జనవరి థర్టీ వరకు కూడా లాస్ట్ డేట్ ఇచ్చారు. అండ్ ఎగ్జామ్ ప్యాటర్న్ ఎలా ఉంటుంది, ప్రీవియస్ పేపర్స్ ఎలా ఉంటాయి, ఆ పర్టికులర్ డీటెయిల్స్ అని చాలా చాలా క్లియర్ అండ్ వెల్ కట్ గా నేను మాటల్లో చెప్పడం కన్నా మీరు సికింద్రాబాద్ రైల్వే ఉద్యోగాలు అనేటువంటి లింక్ కనుక వీడియో కింద వన్స్ మీరు చూస్తే మీకు కావాల్సినంత ఫుల్ ఫిల్ ఇన్ఫర్మేషన్ చాలా క్లియర్ అండ్ వెల్ కట్ గా మీకు అందుబాటులో ఉంటుంది, ఓకేనా? ఈ వీడియో ఏమాత్రం నచ్చినా, ఈ రైల్వే డిపార్ట్మెంట్ గురించి మీకు ఎటువంటి సందేహాలున్నా తప్పకుండా ఈ నోటిఫికేషన్ గురించి కావచ్చు, దరఖాస్తు విధానం గురించి కావచ్చు, ఎగ్జామ్ ప్యాటర్న్ గురించి కావచ్చు, మీకు వచ్చేటువంటి ప్రతి డౌట్స్ ని కామెంట్ సెక్షన్ ద్వారా గుర్తు చేయండి, ఓకేనా? సదా మీ సేవలో ఈ S P N education YouTube channel. Thanks for watching. జై హింద్.